హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు స్వీట్ కార్న్తో స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపించబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటాయండి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మరి ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు నిండా సన్నగా కట్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ వేసుకుంటున్నాను. ఈ స్వీట్ కార్న్ పచ్చి స్వీట్ కార్నే అండి, ఉడికించలేదు. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు ముందుగానే తరిగి పెట్టుకున్న క్యారెట్ వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక 3-4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకొని, కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని, ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, half tablespoon ginger garlic paste, 1 tablespoon salt, 4 tablespoons cornflour, అలాగే 3 టేబుల్ స్పూన్స్ శనగపిండి కూడా యాడ్ చేసుకొని చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఒక వాటర్ యాడ్ చేయకూడదు. స్వీట్ కార్న్లో ఉన్న మాయిశ్చరే సరిపోతుంది. ఇలా చేత్తో బాగా కలుపుతూ మిక్స్ చేసుకున్నామంటే స్వీట్ కార్న్లోంచి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి మనకు బాగా నీట్గా బైండింగ్ రెడీ అయిపోతుంది. చూడండి, ఇక్కడ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొద్దిగా పిండి ముద్దను చేతిలోకి తీసుకొని రోల్ చేసుకున్నామంటే చేతికి అంటుకోకుండా అలాగే ఊడిపోకుండా నీట్గా రోల్ అవుతుంది. ఇప్పుడు ఈ పిండి ముద్దను కొద్దిగా అరచేతిలోకి ఆయిల్ రాసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్లెట్ లాగా రెడీ చేసుకొని, ఇదే విధంగా మిగిలిన పిండి మొత్తాన్ని కూడా కట్లెట్స్ రెడీ చేసుకొని సపరేట్గా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కట్లెట్స్ను 1 by 1 ఇలా పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్ని కట్లెట్స్ను కూడా ఇడ్లీ ప్లేట్లలోకి పెట్టుకొని ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా అరేంజ్ చేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఇప్పుడు స్టవ్ పైన బౌల్ పెట్టుకొని 1 గ్లాస్ వాటర్ వేసుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా స్టీమ్ చేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 to 20 minutes steam చేసుకోవాలి. చూడండి, ఒక 15 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు వీటిని వెంటనే రిమూవ్ చేయకుండా ఒక 5 మినిట్స్ చల్లారిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా స్పాచులాతో రిమూవ్ చేసామంటే అంటుకోకుండా నీట్గా ఊడొచ్చేస్తుంది. ఇలాగే అన్నీ కూడా తీసుకొని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. అందుకోసంగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ముందుగా స్టీమ్ చేసి పెట్టుకున్న కట్లెట్స్ యాడ్ చేసుకోవాలి. ఇలా వీటిని 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా టర్న్ చేసుకోవాలి. ఇలా 2 సైడ్స్ కూడా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే క్రిస్పీగా వస్తాయి. హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు ఫ్రై చేయొద్దండి, తొందరగా మాడిపోతాయి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా కట్లెట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే కొద్దిగా కెచప్ సర్వ్ చేసుకొని తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఇల్లు వంటిల్లు ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.